సోదరుడా పాపక్షమకై వేడుమా ప్రభు యేసుని. సోదరుడా పాపక్షమకై వేడుమా ప్రభు యేసుని. చెప్పండి జయమని ప్రభు యేసు క్రీస్తు ప్రభువారికి. హల్లెలూయా, హల్లెలూయా.
హలో షెల్బీ.
ప్రియమైన స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సాయంకాల శుభాలు తెలియజేస్తా ఉన్నాం.
ఉంటా మరి, మళ్ళీ చేస్తాను రా.
ఆ, దేవుడు ఏమంటా ఉన్నారంటే, నేనే మార్గము, సత్యము, జీవము అంటా ఉన్నారు. నా ద్వారానే తప్ప ఎవరు పరలోక రాజ్యానికి చేరలేరు. ఆ మాట చాలా సత్యమైంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నారంటే, దేవుడు నేనే మార్గం అంటా ఉన్నారు. ఈ మార్గం ద్వారానే మనం దేవుని సన్నిధికి చేరాలి. భూలోకం మనం చూస్తా ఉన్నప్పుడు రకరకాల మార్గాలు ఉన్నాయి. మన పాపాలు, మన శాపాలు పోగొట్టుకోవడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. కొంతమంది తమ పాపాలు పోవాలనుకుంటే ఒక పది రోజులు, పదిహేను రోజులు ఏం ఆహార పదార్థాలు తినకుండా దేవుని కోసము ఒక నిష్ఠగా ఉంటే పోతాయి అనుకుంటారు. ఇదొక మార్గం. మరికొంత మా ఏమనుకుంటా ఉంటారంటే, ఆ నేను నీటిలో వేరు వేరు ఆ జలాల్లో నేను ఆ జీవితాన్ని గడిపితే దాంట్లోంచి నా పాపం పోతుంది అనే అదొక మార్గం కనిపిస్తా ఉంటుంది. ఈ విధంగా మనం చెప్పుకుంటా పోతే రకరకాల మార్గాలు మానవ దృష్టికి కనిపిస్తా ఉన్నాయి. ఈ మార్గాలన్నీ దేవుని సన్నిధికి చేరుస్తాయనేది ఒక ప్రశ్న, ఇప్పటికి కూడా ప్రశ్నే. అందుకనే దేవుడు ఏమంటా ఉన్నానంటే, నేనే మార్గము అంటా ఉన్నారు. ఈ మార్గం కోసము మన పూర్వీకులు ఋషులు కావచ్చు, గొప్ప గొప్ప వ్యక్తులు కావచ్చు, ఈ మార్గం కోసం వాళ్ళు తపస్సులు చేశారు. కొంతమందికి ఆన్సర్ వచ్చింది, కొంతమందికి ఆన్సర్ రాలేదా, కొనసాగిస్తూనే ఉంటా ఉన్నారు. అదే దేవుడు ఏమంటా ఉన్నారంటే, నేను సత్యము అంటా ఉన్నారు. అంటే లోకంలో ఏదో అసత్యం ఉంది అని తెలుసుకోవచ్చు. ఏది సత్యమో ఏది అసత్యమో మానవునికి వివేచన, జ్ఞానము, పాండిత్యము ఉంటా ఉంది. ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది న్యాయమో ఏది అన్యాయమో మానవులు తెలుసు. ఎందుకంటే దేవుని జ్ఞానము మనిషిని హృదయంలో, మనుషుల తలంపుల్లో ఉంది. ఇది సత్యమా ఇది అసత్యమా అని తెలుసుకునే వివేక పాండిత్యము మనిషికి ఉంటా ఉంది. కాబట్టి దేవుడు ఏమంటా ఉన్నానంటే, నేనే సత్యం అంటా ఉన్నాను.
మొహం పట్టుకుంటా.
లోకంలో సత్యం అనే మాట మనం చూస్తా ఉన్నట్లయితే ఆ రకరకాల మార్గాలుంటా ఉన్నాయి. ఇవన్నీ సత్యం వైపు నడిపిస్తున్నాయంటే అవి ఏమాత్రము నడిపించట్లేదని తెలుస్తా ఉంది. నేను ఇలా అనుకుంటా ఉన్నాను, మానవుడి కోసము ప్రకృతి వనరులన్నీ తయారు చేశాడు దేవుడు. సూర్యుడు మనిషి కోసం అవసరం, అది కాంతి అవసరము. అదేవిధంగా నైట్ రాత్రిపూట చంద్రుడు అవసరము, సముద్రం అవసరము, భూమి కూడా అవసరం. భూమిలో ఉష్ణోగ్రత ఉంటా ఉంది. కావాలంటే మీకు ఈజీగా అర్థమవుతా ఉంటుంది. ఒక పదిహేను ఇరవై లేకపోతే మూడు వందల అడుగుల దూరం వేస్తేనే మనకి ఉష్ణోగ్రత ఉంటా ఉంది. ఇంకా భూమి మధ్య భాగంలో మనం గమనిస్తా ఉంటే రెండు ఐదు వేల ఆరు వందల కిలోమీటర్లు ఉంది భూమి యొక్క మధ్య భాగం. అక్కడ ఉష్ణోగ్రత ఎంత ఉంటా ఉందంటే సూర్యుల్లో ఎంత ఉష్ణోగ్రత ఉంటా ఉందో అంత ఉష్ణోగ్రత అది బిలం అంటా ఉంది, బిలం అంటా ఉంది. ఈ బిలములో మానవులంతా పడి పడిపోతున్నట్టుగా కనిపిస్తా ఉన్నారు. ఇది అసత్యమైన మాట. అంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారు, అది అసత్యమైన మాట. మానవుడు చనిపోయి సత్యం తెలుసుకోకుండా ఈ అసత్యమైన ప్లేస్లోకి వెళ్ళిపోతాం, సత్యమైన ప్లేస్లోకి వెళ్ళిపోతా ఉన్నారు అని అంటూ దేవుడు ఏమంటా ఉన్నారంటే నేనే జీవము అంటా ఉన్నాను. అంటే జీవం ఇచ్చేవారు దేవుడే అని అంటూ ఉన్నాడు. నేను లోకమును ప్రేమిస్తా ఉన్నాను, నా అద్వితీయ కుమారుణ్ణి, నా ఏకైక కుమారుణ్ణి భూమి మీద పంపిస్తా ఉన్నారు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ నేను జీవాన్ని ఇస్తా ఉన్నాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ సృష్టికర్త అయిన దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము సత్యవంతుడైన దేవుడు మానవులందరి కోసము ప్రాణం అర్పించాడు. ఆయన సాధారణంగానే మనలాగే జీవించాడు, కానీ మనలాగా పుట్టలేదు. కానీ కన్యక స్త్రీ, కన్య మరియగా పుట్టాడు, ఒక స్త్రీకి పుట్టాడు. అందుకనే ఆయన ఏమంటా అంటా ఉన్నారంటే కన్యసూతాయన మహా అంటా ఉన్నారు. ఆయన ఏకైక దేవుడు యొక్క కుమారుడు అంటా ఉన్నారు. ఆయన బ్రహ్మపుత్ర ఆయన మహా అంటా ఉన్నారు. ఆయన ఏకైక దేవుని యొక్క కుమారుడు, అతిదైక కుమారుడు అని పిలుస్తా ఉన్నారు. కాబట్టి మనం ఎన్ని గమనిస్తా ఉంటే దేవుడు ఏమంటా ఉన్నారంటే నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఏ ఒక్కడును దేవుని సన్నిధికి చేరలేము. ఎందుకు చేరలేమంటే మనం చేసే చీకటి పనులు బోలెన్ని ఉంటా ఉన్నాయి. చీకటి అంటే పాపం, మన క్రియలు, మన ప్రవర్తన, మన ఆలోచన, మన జీవన విధానం చూస్తా ఉన్నప్పుడు పాపము, ఇది చీకటి. ఈ చీకటే మనల్ని బంధించేస్తా ఉంది అనేది నేను గ్రహిస్తా ఉన్నాను. ఎవడో ఒకడు వచ్చి బంధించిన తర్వాత సంగతి. మనం చేసే క్రియలు, మనం చేసే ఆలోచనలు, మనం చేసే ప్రవర్తన ఎన్ని చీకటి క్రియలు. ఈ చీకటి క్రియలు అగాధములో, ఓమములో మనల్ని పట్టేస్తా ఉన్నాయి. అక్కడ ఏ మానవుడు ఎదుటి వ్యక్తి కూడా కనిపించడు, అంత చీకటిగా ఉంటుంది, అది బిలము.
ఒకవేళ అక్కడి నుంచి నేను మొరపెట్టినా కూడా there is no answer. ఎందుకంటే దైవ నియమము భూలోకంలో మాత్రమే పనిచేస్తా ఉంది, అది నేను గ్రహిస్తా ఉన్నాను. భూలోకంలో మాత్రమే దైవ నియమం పని పనిచేస్తా ఉంది. ఒకవేళ నేను చనిపోయిన తర్వాత చీకటిలో నుంచి దేవాన్ని రక్షించి నేను అరిస్తే అక్కడ దైవ నియమం పనిచేయదు. అయితే దైవ నియమం ఎప్పుడు ఎప్పుడు పనిచేస్తుందంటే నీ హృదయంలో ప్రాణం ఉండగానే దేవుని నియమం పనిచేస్తా ఉంది. అయ్యా నేను పాపిని, నా ఆలోచనలు, నా తలంపులు, నా జీవన విధానంలో నేను పాపం చేస్తా ఉన్నాను, నా పుట్టుకలో పాపం ఉంటా ఉంది. ఈ పాపం నుంచి విడిపించడానికి, ఈ శరీర సంబంధమైన ఆలోచనలు వీటిని విడిపించడానికి ఏ ఒక్కడిలోనూ నాకు కనిపించట్లేదయ్యా. సృష్టికర్త అయిన దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. ఆ మాట నీకు నువ్వు స్మరిస్తే చాలు, సూక్ష్మంలో మోక్షము. ఇలాగా నేను ఒకసారి ఒక పద్యాన్ని అంటా ఉన్నాను. అస్వమ సద్గమయ అంటా ఉన్నాను. నేను అసత్యంలో ఉన్నాను ప్రభువా అంటా ఉన్నాను, సత్యంలో నడిపించు. సమతోమ జ్యోతిర్గమయ, నేను చీకటిలో ఉన్నాను, నన్ను వెలుగులో నడిపించు. మృత్యోమ అమృతంగమయ అంటా ఉన్నాను, నేను మరణంలో ఉన్నాను, జీవంలో నడిపించు. ఇవి సాధారణంగా మన స్కూల్లో చెప్తా ఉంటా ఉన్నారు. తెలియకనే వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఈ ఆరాధికుడే నిన్ను రక్షించడానికి సమర్థుడు. ఆ చీకటి నుంచి లేవనెత్తగలడు, అగ్నిగుండం నుంచి లేవనెత్తగలడు. ఆయనకి యేసు అని పేరు. ఆయన అందరికీ దేవుడు, కొందరికే కాదు. నా ప్రియమైన స్నేహితులారా, మీకు చెప్తా ఉన్నారు, ఆయన అందరికీ దేవుడు, కొందరికి కాదు. భూమి ఉత్తర భాగం కావచ్చు, భూమి దక్షిణ భాగం కావచ్చు, పడమర అన్ని భాగాలకి ఆయనే దేవుడు. నేనే దేవుడు అని ఆయన చెప్పుకుంటా ఉన్నాను. కాబట్టి ఈయన దగ్గర వచ్చి, ప్రభువా నేను పాపిని, నా దోషాలు క్షమించు, నా మీ మనందరి దోషాల కోసం ఆయన రెండు కర్రల మధ్య చనిపోయారు. అది సిలువ అంటా ఉన్నాం. కాబట్టి చనిపోయి సమాధి చేయబడి ఆయన మృత్యుంజయుడై తిరిగి తండ్రి కుడి పార్శ్వములో కూర్చో ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమ స్వరూపి, సమస్తానికి జీవాన్ని ఇచ్చేవాడు. కాబట్టి చనిపోయిన తర్వాత నీకు నాకు జీవం రావాలంటే ఈయన పాదాల స్మరణ రావాల్సిందే. కాబట్టి సాయంకాల సమయంలో ప్రేమపూర్వకంగా నిన్ను బతిలాడుకుంటా ఉన్నా, నేను పాపిని ప్రభువాన్ని గ్రహిస్తే చాలు, పరలోక రాజ్యానికి వెళ్ళగలము. అదే సత్యము, అదే జీవము, అదే సమస్తానికి ఆధారము. కాబట్టి ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆలోచిస్తే నువ్వు ఒకవేళ వీటి గురించి మరికొద్ది విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాకు మీకు దగ్గర సమీపంలో piduguralla ఆ బస్ స్టాండ్ ఎదురుగా బెత్లెహేము ప్రార్థన బెత్లెహేము ప్రార్థనా మందిరం ఉంటా ఉంది. అక్కడ దేవుని సేవకులు ఉంటా ఉన్నారు. మరికొన్ని విషయాలు మీకు అందరికీ వివరిస్తారు. కాబట్టి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.
సిస్టర్స్ అందరూ ఎక్కడున్నా వ్యాన్ దగ్గరికి రండి, వ్యాన్ వెళ్తుంది.
అవును చాలు. ఐదు గంటల నుంచి ఏడు గంటల ఏడున్నర గంటలు
ప్రార్థన.
ఏడున్నరకి
ఏందా సౌండ్?
రెండున్నర లేకపోతే మూడు గంటలు, పదకొండు గంటలు అయితే చాలు.
ఏమో మరి.
ఏదైనా అదే బస్ కన్నా ట్రైన్ నీకు ఈజీ. ట్రైన్ అయితే గంటన్నర. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, విజయవాడ నుంచి
ఏం చేసావు జాషోనా?
సింహాద్రి పదకొండుకు పోద్ది.
ఓకే,
రాట్ల దాంట్లో
ఇంకొకటి తీసుకున్నా, తీసుకో.
పదకొండు పదకొండుకు పోద్ది. పన్నెండే ఉండదు, పదకొండు నాలుగు గంటలు పట్టదు, మూడు గంటలు. పదకొండు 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 పోతే ఉంటాయి.
దాంట్లోనే చేయండి.
ఏ అంత టైం ఉండదు.
చూడరా.
చివరి ప్రార్థన చేస్తాము. ప్రేమ స్వరూపుడు అయిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, వందనములు చెల్లిస్తున్నాం. ప్రభా, మరి ప్రార్థించిన రీతిగా మరి ఈ దినము ప్రభా మరి సువార్త పరిచర్యలో ఈ ప్రాంతంలో ప్రకటించే దాని కొరకే దయ చూపించారు.
రైల్వే స్టేషన్ వెళ్ళు.
స్తోత్రాలయ్య. మరి ఎవరైతే ఈ యొక్క కాలనీలో మీ సత్య సువార్త విన్నారో వారు సత్యాన్ని గ్రహించడానికి మీరు దయ చూపించండి. వీళ్ళ తండ్రి మరి కరపత్రికలు తీసుకున్న వారు కూడా చక్కగా చదువుకోవడానికి వారికి మీరు ప్రేరేపణ దయచేయాలి. మరి ఇదే మార్గము మరి మీరు సెలవు ఇచ్చినారు, నేను మార్గమును సత్యమును జీవమునని, నా ద్వారానే మరి పరలోకము మోక్షములోనికి మీరు ప్రవేశించగలరని సెలవిచ్చారు. కాబట్టి చుట్టుపక్కల ఉండబడిన వారు కూడా ఆ సత్యాన్ని గ్రహించడానికి దయ చూపించారు. వారిని వారి కుటుంబాల బిడ్డలను, వారి పాడి పంట, చేతి పని, ఉద్యోగ వ్యాపారాలను కూడా మీరు దీవించండి. ప్రభా మరి ఎంతవరకు సహాయపడ్డారు, మేము కూడా తిరిగి piduguralla వెళ్ళిన తోడుగా ఉండండి. మరి సువార్త ప్రకటించిన బ్రదర్స్ని బట్టి డ్రైవింగ్లో కూడా మీరు తోడ్పడినారు. కరపత్రికలు పంచే బిడ్డలను బట్టి కూడా స్తోత్రాలు. వారిని కూడా మీరు దీవించమని ప్రభా మరి సాయంత్రము సువార్త కుడి కొరకే మమ్మల్ని మీరు ఆయతపరచమని తిరిగి వెళ్తున్నాం, తోడుగా ఉండమని యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామములోనే ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
బోలో జిందా ఖుదావన్ ప్రభు యేసు మసీహ్ కి హల్లెలూయా.
జై.